Hello guys, welcome back to Shiva Vibes. Devara cinema April 5th ఎప్పుడైతే రిలీజ్ అవుతుందని అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియాని కుదిపేశారు, మామూలుగా కాదు, హల్చల్ చేసి పారేశారు. బట్ ఎప్పుడైతే ఏప్రిల్ 5th ఇక devara రావడం లేదురా బై అని టాక్ అయితే వచ్చిందో అంతే తుస్. అస్సలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అస్సలు సోషల్ మీడియాలో devara అనే మాట వినిపించడం లేదు, పలుకే వినిపించడం లేదు. Because ఎందుకంటే పోస్ట్ పోన్ అయిందా లేదా అనేది ఇప్పటి వరకు ఒక క్లారిటీ అనేది ఇంతవరకు తీసుకురాలేదు మూవీ టీం అయితే. బట్ మొత్తానికైతే మూవీ పోస్ట్ పోన్ కన్ఫర్మ్, అందులో డౌట్ లేదు. బట్ ఇక్కడ ఏంటంటే ఇన్ని రోజుల నుంచి హల్చల్ అవుతున్న సినిమా ఒక్కసారిగా అసలు ఎవ్వరూ కూడా పట్టించుకోవడం కూడా ఆపేశారనమాట. ఇంకేం చేశారు చెప్పండి, అసలు ఏప్రిల్ 5th వచ్చేస్తుంది వచ్చేస్తుంది అన్న సినిమాని ఒక్కసారిగా మేము రావట్లేదు అని చెప్పేస్తే ఏలా ఉంటుంది చెప్పండి అసలు. అందుకే చాలా మంది కూడా ఎప్పుడైతే న్యూ రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారో అప్పుడే యాక్టివ్ అవుదామని చాలా మంది అయితే ఇప్పుడు ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోయారు ఇక NTR Fans అయితే. బట్ మొత్తానికైతే మూవీ టీమ్ డెసిషన్ అయితే ఒకటి తీసుకుందంట భయ్యా, అసలు మూవీ మొత్తం షూటింగ్ అంతా అయిపోయిన తర్వాత మాత్రమే షూటింగ్ డేట్ అనేది, అదే సినిమా డేట్ అనేది అనౌన్స్ చేస్తారంట. అప్పటి వరకు అయితే బట్ మొత్తానికైతే ఆగస్ట్ ఆర్ సెప్టెంబర్లో అయితే ఖచ్చితంగా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. సో మొత్తానికి చూడాలి ఏ డేట్ని ఎంచుకుంటారో అండ్ ఏ పర్ఫెక్ట్ డేట్ devaraకి షూట్ అవుతుందో. సో ఈగర్గా వెయిటింగ్ ఎప్పుడెప్పుడు వస్తుందని. మరి మీకే అనిపిస్తుంది గైస్, ఎప్పుడు వస్తే బెస్ట్, ఏ డేట్కి వస్తే బెస్ట్ అనిపిస్తుంది devara? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.